జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జ్ వర్సెస్ ఎమ్మెల్యే కృష్ణునిపాలెంలో హెల్త్ క్లినిక్ ప్రారంభించారు తోట నరసింహం. సీఎం జగన్ ఎమ్మెల్యే చంటిబాబు శిలాఫలకంతో ప్రారంభోత్సవం చేశారు. ఎమ్మెల్యే చంటిబాబును మేం దూరం చేసుకోవడం లేదు, టీడీపీ జనసేన నేతల దగ్గరకు వెళ్లారన్న సమాచారం ఉంది అన్నారు తోట. హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవానికి చంటిబాబు అనుచరులు డుమ్మా కొట్టారు.
పార్టీ కార్యక్రమాలు అన్ని కూడా చేసుకుని వెళ్ళడం మూలంగా అది టైం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. దాని మూలంగానే తప్ప ఇంకో రకంగా ఏం కాదు. తప్పనిసరిగా ఆయన పార్టీలో ఉంటున్నందుకు చాలా సంతోషం, మేము స్వాగతిస్తున్నాం. ఉండి మరి కలుపుకుని వెళ్ళేలాగా అందరినీ మనం అందరూ కలుపుకుని వెళ్ళేలాగా అందరూ ఐకమత్యంతో పార్టీ కోసం పనిచేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు జగ్గంపేటలో మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గే అవకాశం ఉంది. మా గెలుపు కోసం కృషి చేస్తేనే కావాలి మాకు. కలిసి తిరిగి జాయిగా అందరికీ చెప్పుకొని మరి వాళ్ళ మనుషులు ఎవరైనా ఉంటే అప్పచెప్పి అందరూ ఒకటే త్రాటి మీద వెళ్తే నెగ్గడం ఈజీగా ఉంటుంది. ఆ రకంగా చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం.